చదువుకునే దగ్గర నుండి మిత్రుల దగ్గరనో, స్టూడెంట్ ఆర్గనైజేషన్కి సంబంధించిన వేదికల మీదనో పదే పదే కామన్గా చెబుతూ వస్తుంటే ఒక మాట ఏమని అంటే మైండ్లో అట్లా బాగా ఫిక్స్ అయిపోయింది నాకు, చాలా గమనించి చదివి కొన్ని తెలుసుకొని. ఏమని, ఈ దేశంలో అయినా రాష్ట్రంలో అయినా ఎక్కడైనా వ్యవస్థలు కేవలం కొందరి కోసం మాత్రమే పనిచేస్తాయి, అందరికీ అన్నీ సమానం కానే కాదు, సమానం అనేది పెద్ద బూతు, పెద్ద బూతు. ఈ దేశంలో మీడియా అన్నా కొన్ని వర్గాల చేతిలోనే ఉంటాయి, జ్యుడిషియరీ అన్నా కొన్ని వర్గాల చేతిలోనే ఉంటాయి, అడ్మినిస్ట్రేటివ్ అంటే వా- అవైనా కొన్ని వర్గాల చేతిలోనే ఉంటాయి, ఉన్నతాధికారులు అనబడే వాళ్ళైనా కొన్ని వర్గాల చేతుల్లోనే ఉంటాయి, ఆర్థిక వనరులైనా కొన్ని వర్గాల చేతిలోనే ఉంటాయి, పవర్ సెంటర్స్ అయినా కొన్ని వర్గాల చేతి. ఈ వర్గాలు అని కొన్ని అన్నవి అందరికీ తెలుసు, వీళ్ళననే లేదు వాళ్ళననే లేదు. ఆ వర్గాలు ఏంటివి అన్నది ప్రత్యేకంగా నేను మళ్ళీ ప్రస్తావించాల్సిన అవసరం లేదు, కానీ చాలామందికి తెలుసు. పదే పదే నేను ఈ సెకండ్ వరకు కూడా అవే మాటలు చాలాసార్లు వీడియోలో కూడా చెప్పే ఉంటాను. అంత బలంగా ముద్ర పడిపోయింది. ఎక్కడే గనక చట్టం న్యాయం సమానంగా అందరికీ పనిచేసింది నేనైతే నాకున్న అవగాహన ప్రకారం, నేను చూసిన ప్రకారం అయితే నేనేమి చూడలేదు, పుస్తకాల్లో కూడా చదువుకోలేదు కూడా. తాజాగా ఇంకొకటి కూడా తెలుసుకున్నాను. ఎవరో ఎవరినో దూషించారనో, అసభ్యంగా మాట్లాడారనో, తిట్టారనో అటువంటి వాళ్ళను రోజులు రోజులు నెలలు నెలలు జైల్లో పెడుతూ ఉంటే, తాజాగా నేను తెలుసుకున్నటువంటి మరో సత్యం కూడా ఏంటి అంటే, బూతులు తిట్టాలి అన్నా, అసభ్యంగా మాట్లాడాలి అన్నా అది కూడా కొందరికే హక్కు ఉంటుంది. అవి కూడా కొందరి చేతుల్లోనే, కొందరే తిట్టాలి, అందరూ అందరినీ బూతులు తిట్టకూడదు, తిడితే జైలు పాలు అవుతారు. ఇది కూడా కొత్తగా మెదడు అనే డిక్షనరీలో చేర్చుకోవాల్సినటువంటి అంశం. నేనేమి సరదాగా చెప్పట్లేదు, ముమ్మాటికి నిజం. నేను గమనించిన దాని ప్రకారం ఈ దేశంలో ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి పాలకుడు ఏదో ఒక సందర్భంలో దూషణలకు, విమర్శలకు, తిట్లకు ఇప్పుడు గురవుతూనే ఉన్నారు. సరే, మీరు దేశం కథ పక్కన పెట్టండి, అండ్ మన ఆంధ్రప్రదేశ్ ఓ గత చరిత్ర పక్కన పెట్టండి, ఆరు సంవత్సరాల టైమే తీసుకోండి, జస్ట్ ఒక ఆరు సంవత్సరాల టైమే తీసుకోండి. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని బోసడీకే నా కొడక అన్న వాళ్ళు లేరా? వాళ్ళేం నెల నెలలు జైల్లో పెట్టలేదు. సీనియర్లుగా, చాలా సీనియర్ నాయకులుగా, చాలా ఎన్ నెంబర్ ఆఫ్ అంటే ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కూడా మంత్రులుగా పనిచేసిన వాళ్ళని ఏమన్నారు?
ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళని ఏమన్నారు? సైకో నా కొడుకు, చెత్త నా కొడుకు, ముండ నా కొడుకు. ఈ పదాలు చాలా ఎబ్బెట్టుగా ఉంటాయి కానీ తెలియాలి కదా. ముండ నా కొడుకు అన్నారు అన్నారు. ఇప్పుడు అటువంటి వాళ్ళు చాలా కీలకమైన స్థానాల్లో ఉన్నారు, బ్రహ్మాండమైన నీతులు చెబుతున్నారు. అలా అన్నందుకు వాళ్ళు ఏమైనా ఒక రోజుకి ఏమైనా జైలుకి వెళ్ళారా? లేరు. అత్యంత సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళు, మంత్రులుగా, మహిళా మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళను కూడా ఏమన్నారు? ఒక గెస్ట్ హౌస్కి పోయి ఎవరితోనో పడుకుంటుంది అన్నారు. నేను సార్ నేను ప్రత్యేకంగా పేర్లు ప్రస్తావించదలుచుకోలేదు. గెస్ట్ హౌస్కి పడుకుంటుంది, నా ముందే వెళ్ళి వేరే వాళ్ళతో పడుకుంది, ఈ విధంగా అన్నారు. అటువంటి వాళ్ళు ఎప్పుడైనా ఒక్కరోజైనా జైలుకి ఏమైనా వెళ్ళారా? కేసు ఏం లేవే. ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వండి అన్నారు. ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వండి, ఎవరినైనా పొరపాటున అరెస్ట్ చేసి నోటీసులు ఇవ్వండి అని చెప్పి మెజిస్ట్రేట్లు కన్నెర్ర చేసేవాళ్ళు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళ మీద, వాళ్ళ భార్యల గారుల మీద కూడా ఏకంగా సినిమాలే తీశారు. అసలు బూతులు మామూలు బూతులా? ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి కాళ్ళు చెప్పు తీసుకొని నా కొడకల్లారా చెప్పుతో కొడతా అన్నా లేదా? సరే, ఈరోజు డ్రెస్సింగ్ మార్చేసి బ్రహ్మాండంగా భాష గురించో నీతులు బ్రహ్మ అంటే నమ్మే వాళ్ళు ఉంటే చెప్పవచ్చు, దాన్నే ఉంది. నమ్మే వాళ్ళు ఉండడం కాదు, చేతి చేతిలో చెప్పు తీసుకొని నా కొడకల్లారా గొంతు పిసికి చంపేస్తామన్నా, నా కొడక నిన్ను జీపుకు కట్టేసి ఈడ్చుకుంటూ పోయి కొడతామన్నా, నా కొడకల్లారా రండ్రా, రాళ్ళ హాకీ స్టిక్లా బ్యాట్లా యుద్ధమేరా రారా నా కొడకల్లారా మీరు ఒక్కొక్కరు చూసుకుందామన్నా. అత్యంత సీనియర్ రాజకీయ నాయకులుగా ఉన్న వాళ్ళు, ఎక్కువ కాలం ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా నీ అమ్మ మొగుడిచ్చాడా, మీ అమ్మ నాయనిచ్చా, మీ అమ్మ వాళ్ళ భర్త ఇచ్చారు, రకరకాల పదాలు. అరే, ఈరోజు అత్యంత కీలకమైన మంత్రిత్వ శాఖ చేపడుతున్నటువంటి ఒక గౌరవనీయులైన మహిళ గారు కూడా ఏమన్నారు ఇంతకుముందు? భారతమ్మ అంటారు, విజయమ్మ అని అనే వాళ్ళకు ఒకటే చెబుతూ ఉన్నా, వీళ్ళ నాన్న వాళ్ళకి ఏమవుతాడో ఆలోచించుకోవాలని ఇవన్నీ అన్నవాళ్ళు. ఒక మహిళా మంత్రిని డైమండ్ రాణి అన్నవాళ్ళు, ఇంకొకటి మీడియా సమావేశం పెట్టి ఆ మహిళా మంత్రికి ఇంకొకరికి తొడ సంబంధాలు ఉన్నాయన్నోళ్ళు, తొడలు కలుపుకోవడం కోసం రెగ్యులర్గా పోతుంది అన్నోళ్ళు, ఇవన్నీ మనం విన్నవే, చూసినవే, అసహించుకున్నవే. ఈ భాష ఎవరు అలో చేయకూడదు. కానీ అటువంటి వాళ్ళు ఎక్కడే కూడా ఒక్కరోజు కానీ జైలుకి ఎక్కడైనా పోయారా? లేదే. ఇప్పుడు మనం రెగ్యులర్గా చూసిస్తున్నాం, వీళ్ళు వాళ్ళని దూషించారంట, వీళ్ళని దూషించారంట, పదేళ్ల కిందట దూషించారంట అని చెప్పి జైలు ఎవరికి కూడా ఫార్టీ వన్ నోటీస్ అనే మాట వస్తలేదు. రిమాండ్ పోకుండా పంపించి బెయిల్ ఇచ్చి పంపించే పరిస్థితి లేదు. నెల నెలలు జైళ్ళు. అంటే ఇప్పుడు డిక్షనరీలో కొత్తగా ఏం చేర్చుకోవాలి? బూతులు కూడా కొందరికే హక్కు ఉంటుంది. ఈ దేశంలో జుడిషియరీ కొందరి చేతుల్లోనే ఉండడం కాదు.
కొందరి చేతిలో ఉండడం కాదు, కీలకమైన అధికార ఘనమంతా కొందరి చేతిలో ఉండడం కాదు, మీడియా కొందరి చేతుల్లో కాదు, ఆర్థిక వనరులు కొందరి చేతుల్లో కాదు, పవర్ సెంటర్స్ కొందరి చేతుల్లో కాదు, ఇవన్నీ కొందరి చేతుల్లో కాదు. బూతులు తిట్టడం కూడా కొందరికి హక్కు, మీరు గుర్తుపెట్టుకోండి. ఆ కొందరనే లిస్టులో మీరు లేకపోతే దయచేసి మీరు వాటి జోలికి పోకండి, అనవసరంగా బలవ్వకండి, లేనిపోయినవన్నీ మీరు రిస్క్ తీసుకోకండి, రిస్కుల్లో పడతారు. ఎందుకు? బేసిక్గా మన విధానం ఏంటి? ఈ బూతులు మాట్లాడే వాళ్ళని ఎప్పుడూ వ్యతిరేకిస్తాం. ఇరవై ఐదు వేల వీడియోస్ అటు ఇటు చేసాం, ఎక్కడ కూడా ఏకవచనంతో కూడా ఒకరిని మాట్లాడడం, ఎందుకంటే అది మన మన సంస్కారాన్ని రిఫ్లెక్ట్ చేయాలి. ఒకరిని నిందించడం ఏంటి, ఒకరిని ఎట్లంటే అట్లా మాట్లాడడం ఏంటి? ఎవరి విధానాలతోటైనా రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గర నుంచి దేశ ప్రధానుల వరకు వాళ్ళ విధానాలతో మనం విభేదించడం అనేది డెఫినెట్. అది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యాన్ని అది బలోపేతం చేస్తుంది. ఈ లైన్ వేరు. కానీ కొందరు బూతులు తిట్టడమే అదే పనిగా పెట్టుకుంటారు. అది కొందరికే హక్కు అన్న సంగతి కొందరు మర్చిపోతారు, కొందరు మర్చిపోతారు. ఎదుటోని నువ్వు బూతులు తిడుతున్నావురా అని చెప్పి వాడిని నిందించేకి ఓ పిచ్చుకుక్కలాగా ఎగబడి ఎగబడి కొందరు మీడియా ముసుగులో, జర్నలిస్టుల ముసుగులో పిచ్చుకుక్కలాగా అరుస్తుంటారు. అట్ల బూతు, విధ్వంసం, బూతులు, అది ఇది. వీళ్ళు అంతకుమించి మాట్లాడింటారు. వీళ్ళు మాట్లాడారు కాబట్టి ఇంకొకరు మాట్లాడమని చెప్పట్లే. అలా మాట్లాడిన వాళ్ళకు కూడా సమన్యాయం ఉండదు. సో సమన్యాయం అనేది బూతు, కొందరికి మాత్రమే కొన్ని కొన్ని వర్కౌట్ అవుతాయి, అది మనసులో పెట్టుకోండి అని మీకు చెప్పడం నా బాధ్యతగా నేను ఫీల్ అవుతున్నా. సీరియస్లీ చాలా సాక్ష్యాలు కళ్ళ ముందు కనిపిస్తలేవా? అవన్నీ మనసులో పెట్టుకోండి, జాగ్రత్తగా ప్రవర్తించండి, జాగ్రత్తగా ప్రవర్తించండి. అన్నీ కొందరి చేతిలోనే ఉంటాయి, కొందరికి మాత్రమే అవి పనిచేస్తాయి. భయంకరమైన నిజం, అంగీకరించాల్సిన భయంకరమైన నిజం అది. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి, కానోళ్ళు బాధితులుగా మిగులుతూ ఉండండి.